నా క్యారెక్టర్ దీంట్లో తంగలాన్ అంటే నా పేరు. అండ్ నా ట్రైబ్లో నాకు ఒక లీడర్ లాంటి ఒక ఆయన. అండ్ గోల్డ్ చూడ్డానికి, I mean, I'm an expert at that. So నా ట్రైబ్కు నేనేం చేస్తున్నాను, లైక్ నా ఏం జరుగుతుంది నాకు, నా ట్రైబ్కు, నా జనాలకి, అలాంటి ఒక ఇదే స్టోరీ. కానీ ఒక అడ్వెంచర్ అలాంటి పోతుంది. అండ్ it's నాకు ఐమ్ చాలా ఎక్సైటెడ్ because దీంట్లో it is not about performance, this is not about that time, కానీ ఏమో ఇంట్రెస్టింగ్గా చాలా నాకే మేమందరికీ అసలు చూడ్డానికి పిక్చర్లో థియేటర్లో ఆడియన్స్తో కూర్చి చూడాలంటే ఒక పెద్ద ఒక ఎక్సైట్మెంట్ ఉంది. And so we're waiting for August 15th. అప్పుడు వస్తున్నప్పుడు మీతో మేము కూడా చూస్తాము. And I hope you enjoy what we put our heart and soul and passion and everything into. And దీంట్లో సాంగ్స్, మూడు సాంగ్స్ రిలీజ్ అయింది, మూడు భయంకర హిట్ అయింది. GV Prakash has done that. దీంట్లో నేను ఎప్పుడు చెప్తాను, జీవి ప్రకాష్ ఒక హీరో అలాంటివి ఉంటున్నారు ఈ పిక్చర్లో. ఆయన మ్యూజిక్, ఆయన ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కొత్త కొత్తగా చూస్ చేసి, పాత విషయాలు దాంట్లో పెట్టి చాలా ఇంట్రెస్టింగ్గా చేశారు. At the same time visuals చూస్తే మీకు తెలిసింది కదా, అంత పవర్ఫుల్గా ఉన్నాయి. కానీ జీవి మ్యూజిక్ వస్తున్న తర్వాత ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. And thanks GV for that. Thanks to everybody in our cast and crew for putting everything into this movie.